మనం రోజూ డబ్బును వాడతాం, కొంటాం, అమ్ముతాం, సంపాదిస్తాం, ఖర్చు పెడతాం. కాని మన చేతిలో ఆడే ఈ రూపాయి నోటును, ఈ నాణ్యాన్ని ఎప్పుడైనా ఒక్క క్షణమాగి జాగ్రత్తగా గమనించారా? దీనిపై ఉన్న ప్రతి గుర్తు, ప్రతి గీత, ప్రతి బొమ్మ వెనుక ఒక కథ, ఒక చరిత్ర, ఒక రహస్యం దాగి ఉందని మీకు తెలుసా? ఈరోజు మన జేబులోనే ఉన్న ఆ తెలియని ప్రపంచాన్ని అన్వేషిద్దాం.
మీరు మా వీడియో చూస్తున్నందుకు thanks. కానీ ఒక చిన్న అభ్యర్థన, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు కొండంత అండా. రహస్యం ఒకటి: నాణేలపై ఉన్న ఆ చుక్కలు, నక్షత్రాలు ఏమిటి? మీ దగ్గర ఉన్న ఏదైనా నాణేన్ని తీసుకుని చూడండి. దానిపై ముద్రించిన సంవత్సరం కింద మీకొక చిన్న గుర్తు కనిపిస్తుంది. ఒక చుక్క, ఒక డైమండ్, వజ్రం, ఒక నక్షత్రం లేదా ఏ గుర్తు లేకుండా ఉండవచ్చు. ఇవి డిజైన్ కోసం పెట్టినవి కావు. అవి ఆ నాణెం యొక్క జన్మస్థానాన్ని చెప్పే రహస్య కోడ్లు. ఏ గుర్తూ లేకపోతే నో మార్క్. ఆ నాణెం కోల్కతాలో తయారైందని అర్థం. ఇది భారతదేశంలో అత్యంత పురాతనమైన మింట్, నాణేల తయారీ కేంద్రం. చుక్క, డాట్, ఆ నాణెం నోయిడాలో తయారైందని అర్థం. డైమండ్, డైమండ్, ఆ నాణెం ముంబైలో తయారైందని అర్థం. నక్షత్రం, స్టార్, ఆ నాణెం హైదరాబాద్లో తయారైందని అర్థం. అంటే మీ చేతిలో ఉన్న నాణెం ఈ నాలుగు నగరాల్లో ఎక్కడ పుట్టిందో మీరు ఈ చిన్న గుర్తు ద్వారా చెప్పేయచ్చు. ఇది మన దేశంలోని నాలుగు మూలల నుండి మన జేబులోకి చేరిన ఒక చిన్న చరిత్ర. రహస్యం రెండు: పాత పది రూపాయల నోటుపై ఉన్న ఆ జంతువుల కథేంటి? కొన్నేళ్ల క్రితం వరకు మన ల్యూహింగ్లో ఉన్న పాత పది రూపాయల నోటు వెనుకవైపు చూడండి. మనకు గాంధీజీతో పాటు ఒక ఏనుగు, ఒక పులి, ఒక ఖడ్గమృగం కనిపిస్తాయి. చాలామంది ఇవి భారతదేశ జంతుజాలాన్ని సూచిస్తాయని అనుకుంటారు. కాని దాని వెనుక ఒక లోతైన అర్థముంది. ఈ మూడు జంతువులు యాదృచ్ఛికంగా ఎంచుకున్నవి కావు. అవి అస్సాంలోని కజిరంగా నేషనల్ పార్క్ లేదా భారతదేశ వైవిధ్యాన్ని సూచించడానికి ఏర్పాటు చేసినవి. ఇది భారతదేశం యొక్క పర్యావరణ వైవిధ్యానికి, అంతరించిపోతున్న మన వన్యప్రాణులను కాపాడుకోవాలనే సందేశానికి నిలువుటద్దం. అంటే ఆ పది రూపాయల నోటు కేవలం డబ్బు కాదు, అది పర్యావరణ పరిరక్షణపై మన దేశం యొక్క నిబద్ధతను తెలిపే ఒక చిన్న డాక్యుమెంట్. గమనిక: కొత్త చాక్లెట్ బ్రౌన్ పది రూపాయల నోటుపై కోనార్క్ సూర్యదేవాలయం చక్రం ఉంది. ఇది భారతదేశ సాంస్కృతిక వారసత్వాన్ని సూచిస్తుంది. రహస్యం మూడు: గాంధీజీ ఎప్పుడూ ఎందుకు నవ్వుతూ ఉంటారు? ఆ ఫోటో వెనుక కథ. The story behind Gandhi smiling photo.
మన కరెన్సీ నోట్లపై ఉన్న గాంధీజీ చిత్రం ఒక పెయింటింగ్ లేదా ఒక ఊహాచిత్రం కాదు. అది నిజంగా తీసిన ఒక ఫోటో. ఈ ఫోటోను పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒక గుర్తు తెలియని ఫోటోగ్రాఫర్ అప్పటి British Secretary of State for India Frederick Pethick లారెన్స్ను కలిసినప్పుడు తీశారు. అసలు ఫోటోలో గాంధీజీ పక్కన మరొక వ్యక్తి ఉంటారు. కాని నోటుపై ముద్రించడానికి ఆ ఫోటో నుండి గాంధీజీ ముఖాన్ని మాత్రమే క్రాప్ చేసి దానికి మిర్రర్ ఇమేజ్, అద్దంలో కనిపించే ప్రతిబింబం వాడారు. అసలు ఎందుకు ఈ ఫోటోనే ఎంచుకున్నారు? గాంధీజీకి ఎన్నో ఫోటోలు ఉన్నాయి. సీరియస్గా ఉన్నవి, ఆలోచిస్తున్నవి, నడుస్తున్నవి. కాని ఈ ఫోటోలో ఆయన ముఖంలో ఒక ప్రశాంతమైన, ఆశావహమైన చిరునవ్వు కనిపిస్తుంది. ఇది కేవలం ఒక వ్యక్తి యొక్క చిరునవ్వు కాదు. ఇది బానిస సంకెళ్ల నుండి విముక్తి పొందుతున్న ఒక దేశం యొక్క ఆశకు, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. కష్టాల్లో కూడా చిరునవ్వుతో నిలబడాలనే సందేశాన్ని, అహింస యొక్క బలాన్ని ఈ చిత్రం సూచిస్తుంది. అందుకే మన దేశ ఆర్థిక వ్యవస్థకు ముఖచిత్రంగా ఈ ఫోటోను ఎంచుకున్నారు. రహస్యం నాలుగు. కొత్త ఐదు వందల రూపాయి నోటుపై ఉన్న ఆ చారిత్రాత్మక ఘట్టమేమిటి? కొత్త ఐదు వందల రూపాయి నోటు వెనుక ఢిల్లీలోని ఎర్రకోట బొమ్మ ఉంది. ఇది కేవలం ఒక పర్యాటక స్థలం కాదు. అది భారతదేశ సార్వభౌమత్వానికి, మన స్వాతంత్ర్యానికి చిహ్నం. నోటుపై ఉన్న కోణాన్ని జాగ్రత్తగా గమనిస్తే అది ప్రధాని ప్రతి సంవత్సరం స్వాతంత్ర్య దినోత్సవం నాడు జెండాను ఎగురువేసే ప్రదేశం నుండి తీసినట్లుగా ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో జవహర్లాల్ నెహ్రూ దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించిన ఆ చారిత్రాత్మక క్షణాన్ని మనకు గుర్తుచేస్తుంది. అంటే మనం ఆ ఐదు వందల రూపాయి నోటును పట్టుకున్న ప్రతిసారీ మన స్వాతంత్ర్యపు మొదటి రోజును, మన ప్రజాస్వామ్యపు పునాదిని మన చేతుల్లో పట్టుకున్నట్లే. చూశారా? మన జేబులోని డబ్బు కేవలం కాగితం ముక్క, లోహం కాదు. అది ఒక చరిత్ర పుస్తకం. అది మన దేశపు భౌగోళిక వైవిధ్యాన్ని, సాంస్కృతిక వారసత్వాన్ని, స్వాతంత్ర్య పోరాటాన్ని, భవిష్యత్తు ఆశలను తనలో నింపుకున్న ఒక నిశ్శబ్ద కథకుడు. తరువాతిసారి మీరు ఒక రూపాయిని ఖర్చు చేసే ముందు ఒక్క క్షణం ఆగి దాన్ని చూడండి. దానిపై ఉన్న ప్రతి గుర్తు వెనుక ఉన్న కథను గుర్తుచేసుకోండి. బహుశా అప్పుడు మీకు డబ్బుపై ఉన్న గౌరవం మరింత పెరగవచ్చేమో. ఈ వీడియోలో మీకు ఏ రహస్యం కొత్తగా, ఆశ్చర్యంగా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన మిస్టర్ ఇండియన్ సాఫ్ట్వేర్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.